ఒక మల్బరీ రైతుగా పూర్తి నలభై సంవత్సరాల అనుభవం ఉంది.
దీంట్లోనే ఉన్నాము. అనుభవం ఉంది.
కానీ ఇప్పుడేమంటున్నారు, ఇబ్బందికరంగా అంటున్నారు.
ఇప్పుడు పసల ఆదినారాయణ, ఆదినారాయణ ఇంతలో సొంతూరు మేడాపురము.
ఫసల్ ఆదినారాయణ మీ పేరు?
మేడాపురం నుంచి ఇక్కడ భూమి కొని ఇక్కడ ఒక యాభై ఏళ్ళు అవుతుంది ఇక్కడ చేరి.
ఇక్కడే స్థిరపడినారు.
అప్పుడు ఇక్కడే చిరపడినాము. పోతరాపల్లి పంచాయతీ, మా మోటవాళ్ళ గ్రామము. అప్పుడు ఇక్కడి నుంచి అప్పటి నుంచి మలబారిలో కొనసాగుతూనే ఉండాము. అది కింద మింద కింద మింద పడుకుంటా కొనసాగుతూనే ఉండాము.
అన్న మీ పేరునా?
నా పేరు ఆదినారాయణ.
ఆదినారాయణ. ఆదినారాయణ రెడ్డే ఆదినారాయణేనా?
ఆదినారాయణ ఆదినారాయణ మోటమర్ల గ్రామము, పోతరాపల్లి పంచాయతీ.
ఆదినారాయణ ఆదినారాయణ. ఆహా, మోటమూర్లనా? ఇది ఇది మోటమూర్ల గ్రామానికి వస్తుందా?
ఇంతకుముందు వచ్చి సొంతూరు వచ్చి మా స్వగ్రామం వచ్చి మేడాపురము.
మేడాపురం.
అయితే పొలం అంతా ఇక్కడే ఉంది, పోతరాపల్లి పంచాయతీలో ఉంది.
పోతనాయపల్లిలో పంచాయతీ పొలం అంతా.
అంతా ఇక్కడే అడ్రస్ అంతా. ఇప్పుడు మలబారి గురించి మన అడ్రస్ అంతా ఇదే అడ్రస్ పడుతుంది, పోతరాపల్లి పంచాయతీ, మోటమర్ల గ్రామము, మలబారిలో.
ఆహా. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. దీంట్లోనే మలబారి వ్యవసాయంలోనే పోతున్నాం. మలబారిలో ఉంటూ చాలా పంట మంచి రైతుకేమో కొన్నాళ్ళు బాగా ఉపయోగంగా ఉంది, బాగా డెవలప్మెంట్ ఉండాలి. మలబారిలో ప్రతి రైతు కూడా ఒక అంటే రైతుని బట్టి పెట్టుబడి పెట్టేదాన్ని బట్టి పంట దిగుబడి వచ్చింది.
సహజంగా పెట్టుబడి ఎంత అవుతుంది మొదట ఎకరాకి?
ఎకరాకి ఎకరాకి ఇప్పుడు ఈ కాలంలో వచ్చి మనకి ఎకరాకి ఒక ఒక ఇరవై వేలు పెట్టుబడి వస్తుంది.
ఇరవై వేలు ఎకరాకు పెట్టుబడి పెడితే
ఇరవై వేలు అంటే ఇరవై వేలు మనం పురుగులు పంట అయిపోయే తలకి పంట అంతా క్లియర్ అమ్మకం వచ్చే తలకే ఒక ముప్పై వేలు పెట్టుబడి వస్తుంది ఎకరాకి.
మొదటి నుంచి మొదటి నుంచి గుడ్డు తీసుకొచ్చిన దగ్గర నుంచి.
మొదటి నుంచి తోట తోట పెంచినప్పటి నుండి నలభై ఐదు రోజులు ఆకు పెరగల.
ఆహా,
ఆ తర్వాత శాఖగా అయితే నవతల నెల రోజులు, డెబ్బై ఐదు రోజులు పంట, డెబ్బై నుంచి ఎనభై రోజులు పంట అయిపోతుంది ఒక్కొక్క పంట.
ఒక్కో పంట డెబ్బై నుంచి ఎనభై రోజులు పడుతుంది.
దాన్ని ఒక రెండు రోజులు అటు ఇట్లా ఎనభై రోజుల లోపల అటు పంట అయిపోతుంది.
ఓన్లే
ఆ తర్వాత అది ఖర్చు వచ్చి ముప్పై వేలు ఖర్చు వస్తుంది పురుగులు ఎకరాకి ఎకరాకి ముప్పై వేలు ఖర్చు వస్తుంది.
ముప్పై.
దాని రేటు బట్టి మనం రేటు చెప్పలేము.
అవును, అప్పుడున్న మార్కెట్ రేటు.
ఈ పొద్దున్నది రేపు ఉండదు, రేపు ఉండేది మర్నాడు ఉండదు. మనం పోయినాడు ఏ రేటు ఉంటే ఆ రేటు.
ఈ ఎకరాకు ఎన్ని గుడ్లు తీసుకొస్తారు?
ఎకరాకు వచ్చి నూట యాభై నుంచి రెండు వందల లోపల, నూట డెబ్బై నూట డెబ్బై గుడ్లు ఎకరాకి, నూట డెబ్బై గుడ్లు మెత్తాయి.
నూట యాభై నుంచి రెండు వందల లోపల ఎకరాకు నూట డెబ్బై గుడ్లు. ఎన్ని కేజీలు రావచ్చు చివరికి?
పంట బాగా వస్తే నూటికి అరవై కేజీలు అరవై అరవై ఐదు దిగుతుంది.
పంట బాగా వస్తే.
పంట దెబ్బతినిందంటే ఇంత తగ్గుతుంది, తగ్గుతుంది. అప్పుడేం పెద్ద మిగులు రైతుకు మిగులుబాటు ఉండదు. ఇప్పుడు నూటికి డెబ్బై ఐదు కేజీలు దమాసి వస్తే అరవై కేజీలు అట్లా మనకి ఇబ్బంది ఉండదు, మిగులుబాటు వస్తుంది.
ఓకే.
ఐదు వందల కేజీ పోయినా కూడా కొంత మిగులుతుంది.
అలా అదే ఎకరా ఎకరాకి దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల దాకా ఖర్చు అన్నారు.
పోని ఖర్చు వస్తుంది. మన మిగులుబాటు పంట బాగా మనకి నూటికి అరవై అరవై కేజీలు అంటే డెబ్బై ఐదుకి ఒక నూట చిల్లర వస్తుంది.
నూట యాభై నూట అరవై కేజీల దాకా.
ఒక ఐదు వందల రేటు పోతే ఒక యాభై వేలు లెక్క వస్తుంది. యాభై యాభై ఐదు వేలు రేటు బట్టి, రేటు మనం అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటుంది.
రేటు బట్టి ఓన్లీ అప్పుడున్న మార్కెట్ రేటు బట్టి
అది మనం ఈ పొద్దున్నది రేపు ఉంటుందంటే ఉండదు, తరిగిపోతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, ఎక్కుతూ ఉంటుంది.
చెప్పే కాదు. అవును అవును.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి చాలా రేటు రేటు పడిపోయింది. రైతుకు పంటలు రాలే, చాలా దిగుబడి తగ్గిపోతున్నాయి.
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఈ రేషాలు అమ్మే వాళ్ళు పట్టు పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు చైనా నుంచి రేషాలు వస్తున్నాయి అని అంటున్నారు. వాటి వల్ల మీకేమి ఇబ్బంది కలగదా?
చైనా నుండి రేషాలు వస్తే అది వస్తే మనకు రేట్లు పడిపోతాయి. అది దిగుబడి వాళ్ళు తక్కువ రేటు ఇస్తారు, మన సరుకు ఎక్కువ రేటు. దానివల్ల రైతుకి నష్టపరిహారం జరుగుతుంది. ఇప్పుడు ఏమిట్లో జరుగుతుందో మాకే అర్థం కాలే రైతుకి. ఈ మలబారి ఉన్ని ఉంచుకోవాలా తీసేసుకోవాలా అని మేము ఆలోచిస్తున్నాం.
అంటే అప్పటికి కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి దాంట్లో.
ఇబ్బంది ఇబ్బందులు ఇబ్బందులు ఏమి మలబారి రైతు అంటే ఇంతకుముందు ఇబ్బంది ఉన్నోడు కాదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి చాలా ఇబ్బందికరంలో ఇరుక్కుండా.
ఏ విధమైన ఇబ్బంది ఉంది?
ఇదే అక్కడ పంట వస్తే రేటు ఉండదు, రేటు పంటల
ఆహా, మార్కెట్ వాల్యూస్ పడిపోవడము, తగ్గడము.
ఇక్కడ పంట లేనప్పుడు అక్కడ రేటు మార్కెట్ ఉంటుంది. ఇప్పుడు పంటలు చాలా దెబ్బతింటున్నాయి రైతు. ఈ ఎండల వల్ల పంటలు రాలే, ఈ వాటి మార్కెట్కి పోతే రేటు లేదు. ఈ రైతు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు. ఏమి తోట ఉంచుకోవాలా తీసేసుకోవాలా ఏది అనేది నిర్ణయం రైతు రెండు విధి విధాలా ఆలోచన చేస్తున్నాడు.
తీసేయాలి. అలా ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి పెంచుతున్నారు ఈ మల్బరీ పట్టు పురుగు?
దిక్కు రైతుకి దిక్కుజల్లా. ఇప్పుడు మేము నలభై నలభై సంవత్సరాల పైన నలభై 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 ఐదేళ్ళు అవుతాడు.
సో నలభై సంవత్సరాల నుంచి
అప్పటి నుండి దీంట్లోనే వస్తున్నాం, మలబరిలోనే ఉన్నాం, పెంచ దీంట్లోనే ఉన్నాము.
దీంట్లో మల్బరీలోనే ఉన్నారు. పుట్టు పురుగు పట్టు పురుగు తీసుకురావడం, పెంచడం, అమ్మడం.
అంత ఉండి కూడా మనం అంత ఆలోచనగా చేస్తా అంటే కూడా పంట ఇప్పుడు ఇబ్బందికరమవుతుంది.
అంటే ఈ వాతావరణ సమస్య వలన.
వాతావరణం సమస్య వల్ల, వాతావరణము ఎండలు ఎక్కువ, నువ్వు ఎంత కూలింగ్ మనం చేయాలన్నా కూడా మనకి చాలా
ఎండల కాలంలో బాగా వస్తాయా పంటలు, వర్షాకాలంలో బాగా వస్తాయా?
వర్షాకాలంలో టెంపరేచర్ మనకు వాతావరణం బాగుంటుంది, పంటలు అప్పుడే బాగా వచ్చేది.
వర్షాకాలంలోనే కొంచెం బాగా వస్తాయి, ఎండల కాలంలో కొంచెం తక్కువ.
జూను జులై జులై నుంచి పంటలు వచ్చేదానికి అవకాశం బాగుంటుంది.
పంటలు బాగా వస్తాయి. ఉమ్.
ఇప్పుడు మా మార్చి, ఏప్రిల్, మార్చి, మే నెల కూడా చాలా
అవు. ఉమ్. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల పురుగు మీద ప్రభావం చూపుతుంది అది.
పురుగు మీద ప్రభావం చూపుతుంది, బరువు అవుతుంది రైతుకి రాదు.
ఉమ్. అంటే అనుకున్నంత అవుటను అది రాకపోవచ్చు. ఉమ్.
అప్పుడు ఒక మండలానికి వచ్చి వెయ్యి ఎకరాలు ఉంటే మండలానికి వచ్చి ఇప్పుడు రెండు వందల ఎకరాలు లేవు,
వెయ్యి ఎకరాలు ఉండింది రెండు వందల ఎకరాలకు పడిపోయింది అంటారు అయితే.
పడిపోయింది.
ఉమ్.
ఎగు రైతు మలబరి అంటే ముందరికి సాగేకి ఇబ్బంది అవుతున్నాడు, చాలా ఆలోచిస్తున్నాడు.
ఉమ్.
పోతే ముందుకు వస్తామా వెనక్కి పోతామా, ఆ ఇబ్బందిలో రైతు మలబరిలోకి పోగొడుతున్నాడు. కానీ ముందుకు పోయే రైతు కనపల్లా ఇప్పట్లో.
ఇప్పుడు నలభై నుంచి యాభై రోజులు పంట అంటున్నారు కదా, ఎన్ని రో ఎంతమంది పని చేయాల్సి ఉంటుంది దాంట్లో?
మనము రెండు వందల గుడ్లు అంటే మాకు చేసేవాళ్ళు అయితే ముగ్గురు, మన సొంత మనుషులు అయితే ముగ్గురు చూసుకుంటారు.
ఆ. ఎవరైనా కానీ ముగ్గురు మనుషులు అవసరమవుతారు ఒక పంటకి, ముగ్గురు మనుషులు అవసరమవుతారు.
ముగ్గురు మంది ఒక పంటకి. పట్టు నుంచి పురుగు చిన్న పురుగులప్పుడు ఒకటి చూసుకుంటాడు, ఒక రెండో జ్వరము రెండో జ్వరం వేసిన తర్వాత ఇద్దరు అవసరము.
అవు. అవు. ఉమ్. ఉమ్. అంటే ఈ జ్వరాలు అని అంటున్నావు, ఏం జ్వరం అంటే ఏం అర్థం కాలేదు అది ఎట్లా మాకు కొంచెం వివరించి చెప్పండి దాని గురించి ఫస్ట్.
రైతు దగ్గర ఇత్తనం కూడా ఇస్తాడు రైతుకి.
ఆ, ఆ,
ఆ ఇత్తనం కూడా రైతు మేపుతాడు.
ఉమ్,
మేపిన తర్వాత మార్కెట్కి తొమ్మిది రోజులకి మార్కెట్కి ఇస్తాడు.
ఉమ్,
ఆ తొమ్మిది రోజుల నుంచి ఈ గవర్నమెంట్ కొంటుంది.
ఆ,
కొని గూడు సరుకు బాగుంటే ఇత్తనానికి తరుము అవుతుందంటే కొంటాడు.
ఆ.
ఇత్తనానికి తరుము కాకుండా డ్యామేజ్ ఉంటే మార్కెట్కి పంపిస్తాడు రీలింగ్కి.
ఆహా, ఇత్తనానికి తరమవుతుంది అంటే అందులో నుంచి ఆ పురుగులు బయటకు వచ్చి ఆ,
అది కొంటాడు. కొని దాన్ని వాళ్ళు కండపోయి ఆఫీస్కి కండపోయి గూడంతా కోస్తాడు.
ఉమ్,
కోసి పురుగుని కేళ్ళలో పెట్టేస్తాడు.
ఉహుం.
అది పదకొండు రోజులకి ఈగి తయారవుతుంది.
ఆ, చిలకగా మారిపోతుంది.
చిలక మారుతుంది. చిలక వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల సేపు మూడు గంటలు కరసింగ్ ఇస్తాడు పోతుకు పెంటి.
ఆ, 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 ఆ,
ఆ తర్వాత రింగులకి ఎత్తాడు.
ఆ,
రింగులకి ఎత్తి ఇరవై నాలుగు గంటల సేపు గుడ్డు పెట్టేస్తుంది.
ఆహా,
దాన్ని గుడ్డు దులుపుతాడు.
ఉమ్.
దులిపి షెడ్డీలు అంటారు, మీకు అర్థం కావు అవి.
అవునవును. అంటే షెడ్డి ఆ,
ఏసీ ఏసీలో షెడ్డీలన్నీ దానిలో పెట్టేస్తాడు. అంతా ఇట్లా ప్లేట్లకి ఎత్తి
ప్లేట్లకైతే ఆ గుడ్డు పెట్టిండేదంతా.
గుడ్డంతా అంతా నీళ్ళలో కడిగి ఆరబెట్టేసి ఎత్తేస్తాడు.
ఆ, ఆ,
ఎత్తి ఆరు నెలలు స్టోరేజ్ అట్టే టాకు పెడతాడు.
ఆహా, అంటే చిలకలో నుంచి గుడ్డు బయటకు వచ్చిన తర్వాత దాన్ని ఆరు నెలలు స్టోరేజ్ చేస్తారా?
ఆరు నెలలు స్టోరేజ్ చేస్తాడు.
ఆ,
ఈ బైబాల్టిన్ వేరే చేయడు.
ఉమ్,
బైబాల్టిన్ వచ్చి ఆరు నెలలు స్టోరేజ్ చేసి ఆరు నెలల తర్వాత మనకి రైతుకి రిలీజ్ చేస్తాడు.
ఉమ్, ఆ,
ఆటి నుంచి ఈరోజు తీస్తే తొమ్మిది పది రోజులకి పగులుతుంది గుడ్డు.
గుడ్డు. ఉమ్,
అప్పుడు చిన్నగా ఉంటుంది. అప్పుడు ఊరికే నూరు గుడ్లకైనా అంతాకు పడుతుంది.
ఆ, అది చూసినానులే, చిన్న చీమల మాదిరి ఉంటాయి అవి.
ఇంతాకు ఆటి నుంచి రోజు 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 పోతుంది. ఆటి నుంచి మూడు రోజులు జ్వరం పోతాయి.
చీమల మాదిరి ఉంటాయి ఫస్ట్. ఉమ్.
ఒకటే జ్వరం, ఒకటే మూడు జ్వరం.
మూడు రోజులు. ఉమ్.
మళ్ళా ఒక ఇరవై నాలుగు గంటలు టైము స్టాపు.
ఒక రోజు తర్వాత. ఆ.
ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత జ్వరం లేస్తాయి.
ఆ.
ఆ తర్వాత మళ్ళా మేత మేత వేస్తారు.
ఉమ్.
ఆ మేత వేసిన తర్వాత మళ్ళా మూడు రోజులకి మళ్ళీ జ్వరం పోతాయి.
ఒక రోజు తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడు రోజుల తర్వాత.
మూడు రోజుల తర్వాత పోతాయి.
ఆ.
ఆ రెండో జ్వరం లేచినాక మళ్ళీ అవతల ఇరవై నాలుగు గంటలు
ఆ, ఒక రోజు.
ఇరవై నాలుగు గంటలు ఆ జ్వరానికి ఇంకా రెండు గంటలు ఎక్స్ట్రా తీసుకుంటుంది టైము.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ మామూలుగా మేత వేస్తాం.
మూడో జ్వరం. ఉమ్.
ఆ తర్వాత మళ్ళా మూడో జ్వరము, అది మూడు రోజులు జ్వరం పోతాయి.
ఉమ్.
అది ముప్పై ఆరు గంటల సేపు, చలికాలం అయితే ముప్పై ఆరు గంటల సేపు గ్యాప్ ఇలా చలికాలం అయితే.
ఆహా, ముప్పై ఆరు గంటల సేపు. ఆ.
వర్షాకాలం అయితే ఈ ఎండలకాలం అయితే ఇరవై నాలుగు గంటలకే లేస్తాయి.
ఆహా, టైం తక్కువ వస్తుంది.
ఆ తర్వాత నాలుగో జ్వరము, ఇట్లా చెప్పి చెప్పు నాలుగో జ్వరం అయిపోతానే ఇంకా ఏడు రోజులు పూర ఆకు మేస్తాయి.
ఆ. ఆహా. ఉమ్.
అప్పుడు గూళ్ళు కట్టేకి టేజ్ వస్తుంది.
తయారవుతాయి. మొత్తం మీదకి ఎంత ఒక నలభై నలభై ఐదు రోజులు టైం పడుతుంది.
ముప్పై రోజులకి పంట అయిపోతుంది.
ముప్పై రోజులు పూర్తి పంట అయిపోతుంది.
ముప్పై రోజులకి పంట అయిపోతుంది. పురుగు పగిలినప్పటి నుండి ముప్పై రోజులకి అయిపోతుంది.
ముప్పై రోజులకు గుడ్డు. ఉమ్.
ఆకు పెరిగేది నలభై ఐదు రోజులు, నాలుగు జ్వరాలు వస్తాయి.
నాలుగు జ్వరాలు లేస్తాయి పూర్తిగా పూర్తిగా.
అది ఇప్పుడు రైతుకి ఇప్పుడు రీలర్స్కి ఇబ్బంది ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మలబరీ తగ్గిపోతుంది, మార్కెట్కి సరుకు రాలే, వాళ్ళు లేబర్కి కూళ్ళు పని ఇవ్వలేరు.
ఉమ్. ఉమ్. అవు, అంతే కదా.
సరుకు వచ్చే కదా పని ఇచ్చేది, సరుకు రాలే.
ఉమ్.
అక్కడ మా రీలర్స్కి ఇబ్బంది ఉంది, ఇక్కడ రైతుకి ఇబ్బంది ఉంది. రేట్లు చాలా పడిపోయినాయి.
ఈ గవర్నమెంట్ మీకు
ఇవి ఇప్పుడు మనకు వచ్చి మనకి రేటు ఈ టైంలో ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల దాకా రేటు వాళ్ళ కేజీ.
ఉమ్. కేజీ ఉమ్.
ఇప్పుడు నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల దాకా తనలాడుతుంది, తగ్గింది.
తగ్గింది. ఉమ్.
ఇప్పుడు మాకు ఈ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ వచ్చి మాకు ఎంత ఇస్తాండ్రి, యాభై రూపాయలు ఇస్తాండ్రి ఇంత మునుపు.
అంటే దేనికి యాభై రూపాయలు?
అంటే మనకు అప్పుడు చాలా మన వెనుకబడి రావటం అని ఇట్లే మన ఒక కమిషనర్ వచ్చిండు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి కమిషనర్ వచ్చి,
ఉమ్. ఉమ్.
లక్ష్మీదేవమ్మ ఏం పేరు ఆయన పేరు,
అవునులే.
వచ్చి హిందూపురం వచ్చేసింది.
ఉమ్.
మనకి ఎన్ని వేల ఎకరాలు లక్షల ఎకరాలు ఉండేవి అర్ధానికి అర్ధం దిగిపోయినాయి.
ఉమ్.
ఆయమ రికార్డు చూసింది. చూసి ఏమి ఇంత అర్థం, ఇంత దిగుబడి ఎట్టా తగ్గిపోయింది, ఇంత తగ్గింది, ఎందుకు తగ్గిందని చెప్పి మైన్ వచ్చి హిందూపురే హిందూపూర్కి వచ్చేసింది.
తగ్గింది తగ్గింది. ఉమ్. ఉమ్.
హిందూపూర్కి వచ్చి పరిమండల వెంకటరామరెడ్డి అని మాకు రైతు సంఘం ప్రెసిడెంట్, ఈ మలబారికి ప్రతి ఒక్క రెండింటికి అంతా agriculture అన్నిటికీ రైతు సంఘం ప్రెసిడెంట్.
ఉహు. ఉమ్, ఉమ్, ఉమ్.
అతను పిలిపించింది.
ఇప్పటికే ఆయన ఉన్నాడా?
ఉన్నాడంటే మెత్తగైనాడు, వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చినాడు.
అవునులే అవునులే. ఉమ్,
ఇప్పుడు పోయి పిల్లంపింది హిందూపురం పిల్లంపి అడిగింది, ఏమంటారంటే ఇట్లా ఇన్ని హెక్టార్లు ఉన్నది మలబారి ఇప్పుడు అర్ధానికి అర్ధం పడిపోయింది, ఎందుకు ఈ సమస్య అంటే, మేడం నాకు పది ఎకరాలు రేషన్ తోట ఉండా,
ఉమ్,
పది ఎకరాల్లో ఐదు ఎకరాలు ఒకపారి తీసేస్తే మూడు ఎకరాలు ఒకపారి పోయింది, ఇప్పుడు రెండు ఎకరాలు ఉంది మేడం, ఇది ఇది కూడా ఉంచుకుంటే నాకు శక్తి చేత కాలేదు, దీన్ని కూడా తీసేయాలనుకున్నానని అంట.
ఉమ్, ఉమ్,
వెంకటారెడ్డి నేను ఒక మాట అడుగుతాను, నాకు ఒక అవకాశం ఇస్తారా అని అంట.
ఉమ్,
సో మేడం నువ్వేం అడిగినా మేము ఓకే మేడం, నీకు ఇకపోతే ఇంకెవరికి ఇలా అడుగు మేడం, మీరు తోటలు పోగొట్టద్దండి, తోట ఉంచుకోండి, మీకే ఆరు నెలలు నాకు టైం ఇవ్వండి, ఆరు నెలలు టైం ఇస్తే ఇంకా తోటలు పెంచుకోండి మీరు, మీకు న్యాయం చేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. Agriculture officer,
కాదు sericulture officer, sericulture officer, sericulture అప్పుడు నీకు న్యాయం చేస్తా, బైబాటి నీకు యాభై రూపాయలు సబ్సిడీ తెస్తా, సీవీకి పది రూపాయలు తెస్తా, ఆరు నెలలు కేజీకి నువ్వు ఎన్ని కేజీలను పండించుకో, నువ్వు శాతన రైతు వెయ్యి కేజీలు పండించుకో, నీకు అప్పుడే చెక్కు, నీకు ఈ రకంగా చేస్తా చేసుకొస్తా
silk house of sericulture sericulture officer. ఉమ్, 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 ఉమ్. అవు మార్కెట్కి పోయి తూకాలు పడిన తర్వాత ఉమ్,
పని తర్వాత నీకు నాకు ఆరు నెలలు టైం ఇవ్వండి దయచేసి అని అడిగింది.
ఉమ్. సో ఆ విధంగా ఆమె చేసింది
సరే ఆ విధంగా ఆయమ్మ పాపం ఆరు ఆరు నెలలకి లోపలే తెచ్చింది sericulture.
sericulture. ఉమ్.
ఎవరు రాజశేఖర రెడ్డి పేరులో, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆ టైంలో ఆపి గెలిచినాకనే ఆయమ్మ వచ్చిండేది.
ఆహా, అప్పుడు ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇవ్వట్లేదా?
ఇప్పుడు ఇవ్వలే, అదే రెండుసార్లు ఇచ్చినాడు. ఎప్పుడు వచ్చినాక జగన్మోహన్ రెడ్డి రెండుసార్లు ఇచ్చినాడు.
ఆ, ఆ.
ఇంకా ఒక నాటించి ఇవ్వలే. ముందు మూడేళ్ళప్పుడు నీడుగా పోయిన సంవత్సరం ఒక నెల ఇచ్చినాడు, ఒక నెలది ఒక మంచిగా ఒక బిల్లు పడినాయి రైతుకి.
సో ఈ రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్
ఇప్పుడు ఇప్పుడు దీంట్లో రెండు వేల ఇరవై మూడులో ఒక బిల్లు ఇచ్చినాడు.
ఉహుం. సో విడతలుగా వస్తుంది
మన లేదు మార్చిలో, మొన్న దీంట్లో నడిచిండేది మార్చిలోనే, మార్చి కవతలే పడి ఉండేది మార్చిలో.
మార్చిలో. సో ఎప్పటికప్పుడు కాకోకుండా విడతలుగా అయితే వదులుతున్నారు.
ఏంది లేదు పద అంతా రాలే రైతుకి.
ఉమ్.
చాలా ఒక్కొక్క రైతుకి నాలుగు లక్షలు ఐదు లక్షలు రైతుకి రైతుకి ఒక్కొక్క రైతుకి.
అంతుందా?
ఇప్పుడు నాకే నా నాలుగు లక్షల దాకా రాల్సి వస్తుంది రవంత కాదు.
ఉమ్. సో అప్పుడైతే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు వచ్చేది.
అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంటు, మళ్ళా తర్వాత ఈ నెట్టు చదవైన ఈ అప్ప దాంట్లో కూడా మొత్తం అప్పటికప్పుడు వచ్చేసింది. అయ్యప్ప లాస్ట్లో మూడు నెలలు పెండింగ్ పెట్టినాడు.
ఉమ్.
ఆ పశు పశువు కుంకాలకి ఇచ్చినప్పుడు పెండింగ్ పెట్టినాడు, ఇంక అంతలోకే ఇంక దిగిపోయి కదా.
ఇప్పుడు ఉమ్,
అది అది వస్తా అంటే రైతులు ఉత్సాహంగా ఉండి ఏదో ఖర్చులకు వస్తాయని.
ఉమ్,
ఇప్పుడు చాలా రైతు వెనుకబడుతున్నాడు. ఇప్పుడు నాది పంట మూడు వందల గుడ్లు చేసినాను.
ఇప్పుడు ఈ పంట ఉమ్,
ఇప్పుడు ఏం లేదు పంట. ఈ వాతావరణం సరిలేక ఈ ఎండలకి ఎంత మేము మేము ఎంత కూలింగ్ పెట్టినా కూడా మాకు శక్తి చాలా వచ్చింది.
అవును అన్నారు ఇందాక ఎండలు ఇబ్బంది ఉంటుందని.
వాటికి చాలు కా చేత కాలే, పంట అంతా దెబ్బతినింది.
ఉమ్, ఉమ్, అదే చూస్తే నేను కూడా చూస్తే లోపల కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
ఏమి మనకి ఏమాత్రం ఒక కనీసం రెండు వేల రెండులో గుడ్లు ప్రాబ్లం అయిపోయి రైతులు చాలా జనము తోటలో పోగొట్టినారు.
ఉమ్, ఉహుం,
దాన్ని ఎక్కడి నుండి జరుగుతుంది ప్రాబ్లం అనేది మేము కూడా సంవత్సరం అంతా ఒకసారి పడినాము.
ఉమ్,
పది కేజీలు ఇరవై కేజీలు పండించుకొని అట్టే ఇబ్బంది పడి అట్టే పైకి వచ్చినాము. దీన్ని తీసేయకుండా తోట అట్టే ఇబ్బంది పడకుండా గడ్డకు పోయినా వచ్చినాము.
అవును అవును
ఆ దొరలో చాలా జనము పోయినారు. దాని గురించి కూడా రైతులు గవర్నమెంటు గుడ్లు రైతుకు చేసే సహారంలో కూడా గవర్నమెంట్ బాగా దాన్ని ఏమి ఎక్కడ ఎక్కడ పాడు జరుగుతుంది అని మన ఒక ధర్మారం డిపార్ట్మెంట్ కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఎక్కడ మన sericulture సంబంధించింది పై ఆఫీసర్ నుంచి కూడా దాన్ని ఒక జిట్టు పెట్టి దాని మీద రైతుకి ఎక్కడ దెబ్బ కొడుతుంది, ఈ పంటలు ఎందుకు దెబ్బ తింటున్నాయి అని వాళ్ళు ఒక నాణ్యతమైన గుడ్లు ఇచ్చి రైతులు ముందుకు తెస్తే ఇంకా పది మంది రైతులు ముందుకు పోతారు.
మంచి నాణ్యతగా ఉండే గుడ్లు ఉమ్, ఎక్కడైనా కానీ ఈ sericulture సంబంధించి నాణ్యమైన గుడ్లు తయారు చేస్తే బాగుంటుంది. ఉమ్.
మనకు బాగా సకాలంగా మనకు బాగుంటుంది. ఒక రైతు కూడా ఉత్సాహంగా ముందుకు పోతాడు.
ఇంకా ప్రభుత్వాన్ని మీరు ఏం అడగదలుచుకుంటున్నారు?
మేము గవర్నమెంట్ నుంచి ఆదాయం ఇంతకుముందు యాభై రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఆ యాభై రూపాయల సబ్సిడీ మాకు కంటిన్యూ అయితే ఆ కంటిన్యూ అవుతూ ఇంకా బీద సాదా బీదరైతే మనం మలబరిలోకి వచ్చేది, సావుకారు రాలేడు. బీద రైతుకి కొంత షెడ్యూల్ షెడ్లకి సబ్సిడీ పెంచితే ఇంకా మన రైతు ముందుకు వస్తాడు, ఉపాధి కల్పిస్తాము రైతు కూలీలకి.
ఉమ్.
ఇప్పుడు ఆ సబ్సిడీను మాకు అదొకటి వర్తిస్తే చాలు. మాకు షెడ్లకు కొంత అమౌంట్ ఇప్పుడు మూడు లక్షలు ఇస్తున్నారు, ఇంకో లక్ష రూపాయలు పెంచితే కూడా రైతు ముందుకు బాగా వస్తాడు వచ్చేదానికి.
విన్నారు కదా, ఒక మల్బరీ రైతు ఆయన యొక్క బాధ, ఆయన యొక్క కష్టం, ఆ కష్టానికి తగిన ఫలితం ఉందా లేదా అనేది కూడా ఆయన ఆలోచన చేయకోకుండా రైతులకు సంబంధించి చాలా చక్కటి విషయాలు కూడా తెలియజేశారు ఆయన.
అది.
ఇంకా ఆ తర్వాత సబ్సిడీ గురించి కూడా కొద్దిగా తెలియజేశారు. అది సాధ్యమైనంత వరకు గవర్నమెంట్ నుంచి వాళ్ళకు రావాలనే కోరుకుంటున్నాం. sericulture సంబంధించి పట్టుగూళ్ళ పరిశ్రమ సంబంధించి రైతు గారితో ముచ్చటించాం. నమస్తే.